హలో అండి, welcome to lakshmiamruthacollections Ravulapalem. ఈ రోజు వచ్చేసి plain saris, 2 colour saris, space silk saris చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ప్లెయిన్ అండి. ఇలా అయితే మనకి జరీ లాగా ఉంది, టీ కలర్ అన్నమాట. కలర్ అయితే టీల్ కలరా. శారీ అంతా కూడా ఇలానే ఉంటదండి. దీని ప్రైస్ వచ్చేసి 600. ఇందులో ఇంకొక కలర్ ఉంది, మెరూన్ లేకపోతే వైన్ కలర్ కి దగ్గరగా ఉంది ఇది. ఇది కూడా శారీ అండి, 600 దీని ప్రైస్ కూడా. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ అండి. చూడండి, నేరేడు పండు రంగు అంటారా ఏమంటారు, కలర్ అయితే చాలా బాగుంది. ఫోన్ లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇది కూడా 600 అండి. ఈ రోజు చూపించే చీరలన్నీ కూడా ఇవన్నీ కూడా 600 అండి. ఇది కూడా స్పేస్ సిల్క్. మీకు దీంట్లో ఏది కావాలో ఆర్డర్ చేసుకోండి. శారీస్ గా కానీ ఫ్రాక్స్ కానీ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి, ప్లెయిన్. ఇది స్పేస్ సిల్క్ లోనే బ్లాక్. చూడండి, ఇది ఆల్రెడీ చూసిన కలరే. ఇది వచ్చేసి లైట్ పింక్ అండి. ఇవన్నీ కూడా డిజైనర్ బ్లౌజ్లు వేసుకుంటే చాలా బాగుంటాయి కదా. చూడండి ఈ కలర్. మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి డౌట్ ఏంటో క్లారిటీ చేసుకోండి. మీకు ఏదైనా కావాలి అంటే ఈ కలర్ స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. బ్లౌజ్ అయితే దీంట్లోనే వచ్చేస్తుందండి. కాకపోతే రన్నింగ్ ఇష్టం లేని వాళ్ళు విడిగా తీసుకుని వేసుకోవచ్చు. ఒకవేళ రన్నింగ్ ఇష్టం అయితే అలా కూడా వాడేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రాక్స్ కి గట్రా చాలా బాగుంటాయి. 600 కి చాలా రీజనబుల్ గా వస్తున్నట్టే లెక్క. ఒకసారి మీకు ఇష్టమైతే ఒకసారి ఒకటి ఆర్డర్ పెట్టుకుని చూడండి. ఇది చూడండి, ఇది 2 కలర్స్. సాంగ్ షూట్లకి గట్రా తీసుకుంటున్నారు కదా, చాలా కాస్ట్ పెట్టి తీసుకుంటున్నారు. చూడండి, ఈ 600కి అయితే చాలా వాడుకోవచ్చు, మనం ఎన్నిసార్లు అయినా వాడుకోవచ్చు. చూడండి, ఇలాంటి సాంగులకి గట్రా అయితే చాలా బాగుంటాయి, బర్త్డే షూట్లకి. ఇది చూడండి, ఇది కూడా 2 కలర్స్, ఓన్లీ 600 అంతే. మా పేజీని అయితే ఫాలో అవుతూ ఉండండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి శారీస్ మీకు చూపిస్తూనే ఉంటాము. చూడండి, ఇది కూడా 2 కలర్స్, చాలా బాగుంది. అడ్రస్ కూడా స్క్రీన్ మీద ఇస్తాము చూడండి. ఎవరైనా మా రావులపాలెం చుట్టుపక్కల ఉంటే స్టోర్కి వచ్చి కూడా మీరు డైరెక్ట్ గా చూసి కూడా తీసుకోవచ్చు.
లేదు మాది దూరం అనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే మీ ఇంటికే వచ్చేస్తాయండి. ఇది కూడా చూడండి, ఇదైతే 3 కలర్స్ వచ్చాయి. ఇవైతే లెహంగాలకి, హాఫ్ శారీస్కి అయితే చాలా బాగుంటది. ఇది చూడండి, ఇది కూడా 3 కలర్స్ వచ్చిందండి. లెహంగాలకు కానీ హాఫ్ శారీస్ కానీ లేదంటే ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటది. అసలు కాస్ట్లీ శారీ లా కనిపిస్తుంది. అసలు 600కి మీకు వచ్చిందంటే ఎవ్వరు నమ్మరు. ఇది చూడండి, అన్ని కలర్స్ మిక్స్ అయ్యి వచ్చింది. దీని మీదకి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే ఎంత బాగుంటుందో, లాంగ్ ఫ్రాక్స్ కి అయితే ఇంకా బాగుంటది. చూడండి, 3 కలర్స్ అలా మిక్స్ అయిపోయి వచ్చాయి. ఎక్కడ ఏది స్టార్ట్ అవుతుంది ఎండ్ అవుతుంది తెలీదు. చూడండి ఇలా ఉంటది. ఇది కూడా 600 అండి. చాలా లైట్ వెయిట్ ఉంది. చూడండి, అందులోనే ఇదొక కలర్, ఇది కూడా అంతే అండి. 3 కలర్స్ అలా మిక్స్ గా వచ్చింది. ఒక్క లైక్ ఇచ్చి మీ సపోర్ట్ అయితే తెలియచేయండి మాకు. మా ఛానల్ అయితే ఎదరికెళ్ళడానికి అవకాశం ఉంటుంది. శారీస్ ఛానల్ ద్వారా ఎదరికి వెళ్తే వీడియో అందరికీ తెలుస్తుంది కదండి ప్రైస్కి వస్తున్నాయని చెప్పేసి. Thank you.